రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ప్రైవేట్ కాలేజ్లో ఏకంగా ప్రభుత్వాన్ని హెచ్చరించినటువంటి పరిస్థితి. సో మరి ఈ ఫీజు రీయింబర్స్మెంట్ తప్పు ఎవరిది అనుకోవచ్చు? గత పాలకులు kcr గారిదా, లేకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిదా? అంశం పైన మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు మహేష్ గారు ఉన్నారు. నమస్తే మహేష్ గారు.
నమస్తే రాజు.
సో మహేష్ గారు, మనం ఎన్నో ఇంటర్వ్యూలు చేసినాం, ప్రతి ఒక్కటి సమస్యల మీద కూడా మాట్లాడడమే జరుగుతుంది.
యా యా
సో మనం ఇక్కడ ఎవరినైతే బ్లేమ్ చేయట్లేదు, ఉన్నది జనాలకు వివరించే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఎందుకంటే మధ్యతరగతి వాడు, పేదవాడు ఆధారపడేది స్కాలర్షిప్ పైన. సో అదే స్కాలర్షిప్ ఇప్పుడు ప్రభుత్వం ఆపేసేసరికి అంటే ప్రైవేట్ కాలేజీలు కొన్ని మాకు అవసరం లేదు, ఫీజు కడితేనే రండి, లేకపోతే రావద్దు అని చెప్పేసి డైరెక్ట్ స్టూడెంట్స్ని ఇబ్బంది కల్పించే అంశం అనుకోవచ్చు.
ఎస్,
కొంతమంది సర్టిఫికెట్లు ఆగిపోతాయి, రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. సో ఏం జరుగుతుందండి అంటే రాష్ట్రంలో ఇక్కడ ఫెయిల్యూర్ ప్రభుత్వం అనుకోవచ్చు?
రాష్ట్రంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది అని అంటే మీ స్టేట్మెంట్ చాలా యాప్ట్గా ఉంది. ఒక రకంగా ఫెయిల్ కాలే, అన్ని రంగాల్లో ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఒక్కరోజు ఫెయిల్ కాలే, ప్రతిరోజు ఫెయిల్ అయింది. పొద్దున నేను లేచి దాదాపు 7-8 పేపర్లు చదువుతా. నీకు సమస్య లేని రోజు, సమస్య అనేటువంటి హెడ్లైన్ లేని రోజు, సంక్షోభం అనేటువంటి హెడ్లైన్ లేనటువంటి రోజే లేదు. అసలు వార్తాపత్రిక లేదు, సోషల్ మీడియా లేదు, టీవీ లేదు, ఏమన్నా చేయి. పొద్దున లేస్తే రాత్రి వరకు రాష్ట్ర ప్రభుత్వం కుప్పకూలుతుంది, పతనావస్థలో ఉంది, సంక్షోభంలో ఉంది, సబ్బండ వర్గాలన్నింటికీ సమస్యలు ఉన్నాయి. నిన్నటికి నిన్న రైతన్నల సమస్య ఉంది, ఈరోజు విద్యార్థుల సమస్య ఉంది, మొన్న యూరియా సమస్య ఉంది, ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ సమస్య ఉంది, రేపు ఇంకేం సమస్య వస్తుందో. కాబట్టి ఎట్లా పెట్టి ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తున్నట్టు అనిపిస్తలేదు. రాష్ట్రాన్ని కుప్పగూల్చి సంక్షోభంలోకి తీసుకుపోవాలంటే ఒక బలవంతమైనటువంటి, ఒక బలమైనటువంటి ఆకాంక్షతో ముందుకు పోతున్నట్టు ఏదో యుద్ధం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది telangana ప్రజల మీద, telangana డెవలప్మెంట్ మీద. సరే, మీరు అడిగిన ప్రశ్నకు వస్తే ఇది ముమ్మాటికి ఫీజు రీయింబర్స్మెంట్ కి సంబంధించినటువంటి సమస్య కానీ సంక్షోభం కానీ బాధ్యత congress ప్రభుత్వానిదే. ముఖ్యంగా రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రి అంటే 100% ఆయనదే. ఎందుకంటే 22 నెలలుగా ఒక్కరోజు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఆయన రివ్యూ చేసినట్టు లేదు. ఫీజు రీయింబర్స్మెంట్ కి సంబంధించినటువంటి కాలేజీలతోని కానీ, విద్యార్థులతోని కానీ, విద్యార్థి సంఘాలతోని కానీ ఏ రోజు మాట్లాడలేదు. కాబట్టి ఈ పతనానికి కారణం, ఈ సంక్షోభానికి కారణం ముమ్మాటికి రేవంత్ రెడ్డిని, విద్యాశాఖ మంత్రిగా బాధ్యత నిర్వహిస్తున్న రేవంత్ రెడ్డిని.
సార్ మహేష్ గారు, ఇప్పుడు ఇవి ఈ సంవత్సరంది కాదు, ఈ congress వచ్చేసి 20 నెలలే అవుతుంది, ఇంకా 2 సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు. సో దాదాపుగా 6-7 సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి బకాయిలు, మరి మీరేం చేశారంటే దాదాపు 3 సంవత్సరాలు అయితే టీఆర్ఎస్ brs ప్రభుత్వమే అధికారంలో ఉంది కదా, అప్పుడు ఇచ్చినుంటే ఈ సమస్యనే ఉండేది కాదు కదా.
అంటే ఈ ప్రభుత్వానికి ప్రభుత్వాలు ఎట్లా పనిచేస్తాయో కూడా కనీసం సోయి లేదు. ఎందుకు అనంటే మనిషి మారుతాడు, ప్రభుత్వం మారదు. Telangana ప్రభుత్వం అనేది అట్లాగే ఉంటది. Telangana ప్రభుత్వ అధినేత మారుతాడు, ముఖ్యమంత్రి మారుతాడు. అది 5 ఏళ్ళకోసారా, 10 ఏళ్ళకోసారా, రేవంత్ రెడ్డి లాగా 1-2 ఏళ్ళకి మారుతాడా మనకు తెలియదు. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గత ప్రభుత్వం సృష్టించినటువంటి ఆస్తులు ఎట్లయితే వస్తాయో అప్పులు కూడా వస్తాయి.
ఓకే,
ఇంకోటి, గత ప్రభుత్వం ఎట్లయితే సృష్టించినటువంటి సంక్షేమ కార్యక్రమాల ఫలాలు, మౌలిక వసతుల ఫలాలన్నింటినీ తీసుకొని ఈరోజు వందల వేల కోట్ల రూపాయలు తమ కమిషన్ల కోసం ప్రజల కఠిన పనుల కింద వాటాలు కొట్టేస్తున్నారు. అట్లాగే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు కూడా ఇవ్వాలి, అది కనీస బాధ్యత.
నేనేం చెప్తున్నా, 3 years అంటే దాదాపు 3.5 సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు, అంటే I mean BRS అధికారంలో ఉంది కదా, అప్పుడే ఇచ్చేసిన ఉంటే, రిలీజ్ చేసిన ఉంటే ఈరోజు ఇంత భారం పడకపోయేది.
ఎస్ ఎస్
సో అప్పుడు మీరు వనరులు సృష్టించారు, తర్వాత గొప్పగా తీర్చిదిద్దాం బంగారు Telangana అని మీరే అంటున్నారు కదా. మరి ఇదే 4 సంవత్సరాల విడుదల చేస్తే అంతో ఎంతో ఇంత భారం పడేది కాదన్న.
అవును, ఎందుకంటే పోయేటి రోజు కనుక congress పోయేటి రోజు ఉద్యమ Telangana ఉద్యమ సమయంలో పోరాటం చేసిన తర్వాత రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత congress పార్టీ కూడా మా పార్టీకి మంచిగా బంగారు పల్లెంలో పెట్టి Telangana మేము రేవంత్ రెడ్డికి ఇచ్చినట్టు మాకు కూడా ఇచ్చిండుంటే మేము కూడా అందరికి అన్ని ఇచ్చేటిది, బరాబర్ ఒక్క రూపాయి కూడా అప్పు లేకుండా పెట్టేది. కానీ ఆయన పోయేటి రోజు 2014లో రాజు, ఈ రోజు కాదు, 3,000 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు మా నెత్తి మీద పెట్టి పోయినరు. ఆ పెట్టిపోయినటువంటి 3,000 కోట్లను అప్పజెప్తూనే వాళ్ళ పాపపు బకాయిలన్నింటిని మేము కట్టుకుంటూనే మళ్ళీ ప్రతి ఏడాది దాదాపు 2,800 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బుల్ని ఎప్పటికప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ ఇచ్చి వచ్చినాం. ఇంకొక మాట చెప్తాను నేను మీకు, పాత ప్రభుత్వం యొక్క బకాయి అని చెప్పిన congress ప్రభుత్వానికి బుద్ధి, మానం, జ్ఞానం ఏ మాత్రం లేదు. ఎందుకు అని అంటే ఒకటే ఒక మాట చెప్తాం, గత ప్రభుత్వం ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ పైన కానీ, తాగునీటి ప్రాజెక్ట్ పైన కానీ, సంక్షేమ పథకాల పైన కానీ దాదాపు ప్రతి మంత్ ఒక 20-25 వేల కోట్ల రూపాయల ఎవ్రీ మంత్ ఎక్స్పెండిచర్ చేసి ఉండే. ఈ ప్రభుత్వం ఏం చేసింది? 22 నెలల్లో ఒక ప్రాజెక్ట్ అన్న కట్టిందా, ఒక వెల్ఫేర్ స్కీమ్ అన్న స్టార్ట్ చేసిందా, విద్యార్థులకు ఇచ్చినటువంటి స్కీమ్లు ఏమన్నా లాంచ్ చేసిందా? ఏమి చేయకుండానే 2,10,000 కోట్ల రూపాయల అప్పు ఆల్రెడీ తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి మరి అవిటిని ఎక్కడ పంపించిండు? పాత ప్రభుత్వం బకాయిలు అన్నప్పుడు పాత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలకి నువ్వు కట్టు పెడతావు, అభివృద్ధికి కట్టు పెడతావు, తీసుకొచ్చిన అప్పులు కమిషన్లకు లేదంటే కాంట్రాక్టర్లకు ఇస్తావు. కానీ విద్యార్థులకు వచ్చే దగ్గరికి వచ్చేసరికి మాత్రం పాత brs ప్రభుత్వం బాధ్యత వహించాలా?
ఓకే,
అంటే నేను అనేది ఏంటంటే పైసలు ఉన్నాయి కానీ పైసలు ఇవ్వాలన్న ఇంటెంట్ లేదు వీళ్ళకి, పైసలు ఇవ్వాలన్న ఉద్దేశం లేదు. ఎందుకంటే విద్యా వ్యవస్థను సమూలంగా చంపాలి. విద్యా వ్యవస్థను సమూలంగా చంపితే ఒక విషయం చెప్పండి రాజు, మీరు అసలు ఈ ఫీజు రీయింబర్స్మెంట్ని ఎవరు వాడుకుంటారు? సమాజంలో ఉన్నటువంటి పేదవాళ్ళు, నిమ్న వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వాడుకుంటారు.
అవును. మధ్య తరగతి. అవును.
పెద్ద కులం వాళ్ళకి, బాగా డబ్బులు ఉన్న వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ వర్తించదు, తీసుకోరని కాదు, అసలు వర్తించదు.
అవును.
మరి వాళ్ళు వాడుకుంటలేరు కాబట్టి రేవంత్ రెడ్డికి పేరు తెలుస్తలేదు. ఇప్పుడు రాజంపేటలో ఉన్న ఒక ముదిరాజు మహేష్ వాడతాడు, లేదంటే ఇంకో దగ్గర ఉన్న రాజు వాడతాడు, ఇంకో దగ్గర ఉన్న రమేష్ వాడతాడు. వీళ్ళంతా పేదోళ్ళు, దళితులు, బీసీలు, ఎస్సీ, ఎస్టీలు కాబట్టి రేవంత్ రెడ్డికి కడుపు నిండా మంట ఉన్నది. అరే చదువుకుంటున్నారు, పిహెచ్డీలు చేస్తున్నారు, పీజీలు చేస్తున్నారు, డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు. నిన్నటిదాకా మొత్తం మా వాళ్ళు ఏమంటే ఇప్పుడు వేరే వాళ్ళు వస్తున్నారని ఒక కుట్ర ఉందా, లేదంటే ఏమైనా కడుపులో మంట ఉందా తెలియదు. కాబట్టి ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ కుప్పగూల్చాలనుకుంటున్నాడు, ఆపాలనుకుంటున్నాడు.
అయితే మీరు ఏదైతే అన్నారో దాదాపుగా 3 లక్షల కోట్ల వరకు అప్పులు చేసిపోయిండ్రు. దానికి మిత్తిలు కట్టడానికి సరిపోతుంది. 1800 కోట్లు మాత్రమే మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. దాంట్లో ఎవరికి ఇవ్వాలో మీరే చెప్పండి అని చెప్పేసి గతంలో చెప్పడం అనేది జరిగింది. సో మరి ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చిందని కారణం brs నందమ్మ?
నేను ఒక మాట చెప్తాను, దీనికి నా దగ్గర పర్ఫెక్ట్ ఆన్సర్ ఉంది. ఆయన అప్పులు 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 అని చాలా తిప్పలు పడుతుంది ఆయన ఏదో తప్పించుకోవడానికి. అది వర్కౌట్ కాదు. ఎందుకు వర్కౌట్ కాదు అని అంటే, నీకు నిజంగానే పైసలు లేవు. telangana ప్రభుత్వం దగ్గర మొత్తం ఖజానా ఖాళీ ఉంది, లంకె బిందెలు ఖాళీ ఉన్నాయి, లంకె బిందెలే లేవు అని అంటే ఒక మాట. ఆడ నిజంగానే బంగారు కుండ ఉంది. telangana సమాజము, telangana రాష్ట్రము congress పాలిట ఒక కామధేనువుగా మారింది, ఒక ఏటీఎంగా మారింది. ఢిల్లీకి పైసలు పంపనీకి కమిషన్లు, కాంట్రాక్ట్లకు ఎట్లా వస్తున్నాయో నువ్వు నన్ను అడగచ్చు, నేను చెప్తా.
ఓకే.
ఎందుకు అనంటే డబ్బులే కనుక లేకపోయి ఉంటే ఇరిగేషన్ రంగంలో ప్రాజెక్టులకు ఎట్లా టెండర్ పిలిచిండు రేవంత్ రెడ్డి? డబ్బులే లేకపోయింటే కొడంగల్ ప్రాజెక్టు కోసం ఎట్లా టెండర్ పిలిచిండు? నిజంగానే డబ్బులు లేకపోయింటే telangana అప్పుల పాలై ఉంటే వేల కోట్ల రూపాయలు ఆర్ఎంబీ కాంట్రాక్ట్లు ఎట్లా పిలుస్తున్నాడు? డబ్బులే లేకపోయింటే, నిజంగానే ఏం లేకపోయింటే telangana రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో మూసీ నది కాంట్రాక్ట్లు ఎందుకు పిలుస్తున్నాడు? డబ్బులే లేకపోయింటే మొత్తం రేవంత్ రెడ్డి బిల్లులు ఎట్లా రిలీజ్ చేసి కాంట్రాక్టర్లకి ఎట్లా రిలీజ్ చేస్తున్నాడు? వందల వేల కోట్ల రూపాయలు ఎట్లా పంచి పెడుతుండు?
అంటే
నేను అనేది ఏంటంటే ప్రభుత్వం దగ్గర పైసలు ఉన్నాయి, అప్పులకు మిత్తులు కడుతున్నాను అనేది కేవలం అబద్ధం. నిజంగానే అప్పులకు మిత్తులు కడుతున్నాను అనుకుంటే మరి వీటికి కూడా పైసలు ఉండొద్దు కదా, మరి వీటికి ఎట్లా పిలుస్తున్నాడు?
ఓకే. వీటిలో చేస్తే డబ్బులు జనరేట్ అవుతాయి కదా, ఆ విధంగా సర్కిలింగ్ అవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు కదా.
మేమంటుంది కూడా అదే, తెలివైనోడు చేతనైనోడు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన డబ్బులు జనరేట్ చేయాలి, ఆదాయం పెంచాలి, ఇన్కమ్ పెంచాలి, అందరికీ పంచాలి. ఇది స్టోరీ కదా బేసిక్గా.
అవును.
మేము అప్పుడు చేసింది కూడా అదే కదా. దాదాపు 3-4 టైమ్స్ రాష్ట్రం యొక్క జిఎస్డిపిని పెంచి రేవంత్ రెడ్డికి అప్పచెప్పిపోయినాం. అంటే ఏంటిది, అప్పుడు 10 రూపాయలు వస్తే ఈరోజు 300 రూపాయలు 400 రూపాయలు వచ్చేటట్టు చేసి ఇచ్చిపోయినాం.
ఓకే.
ఈయనేం చేస్తుండు, ఆ 400 రూపాయలు తీసుకొని జేబులో పెట్టుకునే ప్రయత్నం చేస్తుండు. అయ్యో రాజుకి ఇచ్చేది ఉంది, రాజుకు అవసరం ఉందంటే అనద్దు, రాజుకి ఎట్లా ఇస్తాం, చాలా పలానా మెగాకి ఇవ్వండి, లేదంటే పలానా కంపెనీకి ఇవ్వండి అని చెప్తుండు. మేము అట్లా చేయలేదు. చేసేటిది మొత్తం ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టుకుంటేనే పేద ప్రజల యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చినాము. ఒక పెద్దమ్మకి 200 రూపాయల నుంచి 2000 రూపాయల పెన్షన్ ఇచ్చినాము.
ఒక ఆడబిడ్డకి అన్ని రకాల కళ్యాణ లక్ష్మి లాంటి ప్రోగ్రామ్స్ ఇచ్చినాం. కానీ ఈయన ఏం చేసిండు? 22 నెలలుగా నేను ఒక జర్నలిస్ట్గా నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఒక్క ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కొత్త ప్రాజెక్ట్ ఏమైనా పెట్టిందా? పైగా ఇంకొక మాట చెప్తా, అసలు పైసలు లేవంటాడు ఈయన. 25,000 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకి ఎందుకు టెండర్ పిలిచిండు? అలీన కమిషన్ ఎంత, అయినా వాటా ఎంత? అరే బాస్, నీ దగ్గర 1200 కోట్ల రూపాయలు ఇయ్యడానికే లేవు, నేను నా దగ్గర పైసలు లేవు, నేను ఆగమైపోయినా, నా చెప్పులు ఎత్తుకోపోతురు, నా జేబులు కట్ చేసుకోపోతురు అని చెప్తున్నాడు కదా. మరి 25,000 కోట్లు ఎక్కడ? 12,000 కోట్లు లేని దగ్గర.
ఓకే.
అంటే నేను చెప్తున్నది
అంటే అంటే ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే ఫ్రీ బస్సులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, తర్వాత ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, తర్వాత 200 యూనిట్లు కరెంటు కావచ్చు, సరే ఏదో ఒకటి చేసుకుంటూ వెళ్తుంది కదా. ఏం చెయ్యట్లేదు, సరే 2000 కోట్లు మొత్తానికి జేబులో పెట్టుకుంటున్నారని చెప్పేసి అయితే అనలేము కదా.
అయితే అంటే 4 లక్షల కోట్ల రూపాయలు, 5 లక్షల కోట్ల రూపాయలు అయితే పెడతలేరు కదా. ఇప్పుడు వీళ్ళు ఇచ్చే బియ్యంకి ఎంత ఖర్చు అవుతుంది? శ్వేతపత్రం విడుదల చేయమని, బస్సు ఆర్టీసీకి ఎంత అవుతుంది? శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పండి. నేను మీకు ఇంకొక గ్లేరింగ్ ఎగ్జాంపుల్ చెప్పిన. అప్పుడు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ పథకాల రూపంలో, పెన్షన్ల రూపంలో, ప్రాజెక్టుల రూపంలో, ఇప్పుడు మిషన్ భగీరథ కట్టినాం, మిషన్ కాకతీయ పెట్టినాం, ఇట్లాంటి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులకి దాదాపు 15 నుంచి 20 వేల కోట్ల రూపాయలు స్టాండర్డ్ గా ఖర్చు అయ్యేటి. మరి ఈ ప్రభుత్వం ఎంత ఖర్చు చేస్తుంది? ఒక ప్రాజెక్ట్ కూడా డబ్బులు కూడా ఖర్చు పెట్టలేదు కదా. ఒకవైపు ప్రాజెక్టులు ప్రారంభించలేదు, ఓన్లీ టెండర్ల స్టేజ్ లో ఉన్నాయి. మరి 22 నెలలుగా పైసలు ఎటుపోయినాయి?
ఓకే.
ఆయన ఏమంటాడు? ఇంట్రెస్ట్ కట్టినా అంటాడు. అరే ఇంట్రెస్ట్ మేము కూడా కట్టినాం కదా, నువ్వేంటి కదా ఇన్ని లక్షల కోట్ల అప్పు తెచ్చినావు, ఏమైందంటే మరి ఇన్ని లక్షల కోట్ల అప్పుకి ఇంట్రెస్ట్ మేము కూడా కట్టినాం కదా. మరి
ఓకే సరే, ఇప్పుడు ఈ పక్కన పెడితే, కొంచెం రాజకీయాలు పక్కన పెడితే, ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే స్కాలర్షిప్ విషయంలో పిల్లలు ఏ విధంగా బాగుపడాలి. ఇప్పుడు నష్టపోతుంది ఎవరు? విద్యార్థులు. సో దీనికి పరిష్కార మార్గం ఏంటనుకోవచ్చు?
పరిష్కార మార్గం ఒకటే ఉంది, ముఖ్యమంత్రి ఫోకస్ మారాలి, ప్రాధాన్యత మారాలి. కేవలము కమిషన్లు, కాంట్రాక్ట్ల పైన నుంచి పక్కనొచ్చి విద్యార్థులు, పుస్తకాలు, వారి జీవితము, భవిష్యత్తు, వాళ్ళ యొక్క ఏమంటారు భవిష్యత్తుకు సంబంధించినటువంటి ప్లానింగ్ ఎట్లుండాలి, ఎడ్యుకేషన్ ఎట్లా చేయాలి అనే అంశం మీద ఫోకస్ చేయాలి. ఆయన ముఖ్యమంత్రి మాత్రమే కాదు, విద్యాశాఖ మంత్రి కూడా కాబట్టి రేవంత్ రెడ్డి మీరు ఈ సమస్యకి పరిష్కారం ఇవ్వాలి అని అంటే ఒకటే ఒకటి, పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు పంపించండి. మీకు కలకల అనిపిస్తలేదు? ఒక పేద విద్యార్థి హైదరాబాద్కి చదువుకోనికి వచ్చి ఒక ఇంజనీరింగ్ కాలేజీలో మీ ఫీజు కట్టలేదు కాబట్టి నువ్వు వెళ్ళిపోని కాలేజీ యాజమాన్యం బాధ పెట్టినప్పుడు, కాలేజీ యాజమాన్యం అవమానపరిచినప్పుడు, ఆ పరిస్థితి, విద్యార్థి యొక్క పరిస్థితి కానీ ఆయన ఉండేటువంటి ట్రౌమాని కానీ చూసి కానీ తలుచుకొని మీకు బాధ అవుతలేదా? అందుకే నేనేమంటున్నా అంటే మీరు పేద ప్రజలను హింసించకండి. మీరు ఆల్రెడీ గురుకులాలను పొందబెట్టే ప్రయత్నం విజయవంతంగా చేసినారు. ఈరోజు గురుకులాలకు పోవాలంటే భయపడుతున్నారు పేరెంట్స్. మరోవైపు నువ్వు మన ఊరు మన బడి అనే ప్రోగ్రామ్ తీసుకొస్తే మన ఊరు మన బడి లేదు, ఏం లేదు, నాకు 25,000 కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు కావాలి, అలా కమిషన్ కావాలని కొత్త దుకాణం పెట్టినాను. ఇప్పుడు లాస్ట్కి ఏం చేసినావు? అటు గురుకులాలు చంపినావు, స్కూళ్ళు చంపినావు. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫైనల్ ఎవడైతే పాస్ అయిందో వాడు చదువుకోదు ఎట్లనన్నా చేసి, ఇంజనీరింగ్ చేయొద్దు, ఎంబీఏ చేయొద్దు, బీఎడ్ చేయొద్దు, ఏం చేయొద్దు అనే ఉద్దేశంతో నువ్వు ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ కూడా మడత పెడుతున్నావు.
సార్ ఇక్కడ ఒక చిన్న చిన్న లాజిక్ మాట్లాడదాం. ఇప్పుడు ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా అయ్యిండు, సో ఎవరికైనా పరిపాలన చెయ్యాలి, మంచి చేయాలి, పేరు సంపాదించుకోవాలని చెప్పేసి ఉంటది కదా. ఏ పనులు చేయకుండా మరి ఇట్లా తిట్టించుకోవాలనేది ఎవరికి ఉండదు కదా. సో మరి మీరు మాటలు చూసుకున్నట్టయితే అసలు
అంటే ఇది దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇది ఎట్లుందంటే రేవంత్ రెడ్డిది అనుభవం లేదు, చాలా ఆవేశం ఎక్కువ. ఆవేశం పనికొచ్చే ఆవేశం కాదు. ఆవేశం ఏడు ఉండాలి, అరే నేను ఎట్లన్నా చేసి telangana బంగారం కాదు ఇంకా ప్లాటినం చేస్తా అనేది కసి ఉండాలి, ఆవేశం ఉండాలి. ఈయనకు అట్లా ఉండదు. ఎంతసేపు పక్కన మీద చూసి ఏడ్చుడు, లేదంటే నాతో అయితలేదు కాబట్టి, నన్ను యూరియా అయితలేదు కాబట్టి అమ్మ నక్కని తిడుతురు కాబట్టి, మొత్తం పొద్దున్న లేచి ఫ్యామిలీని తిడుతురు, నన్ను తిడుతురు కాబట్టి ఆ కసి ఇంకేమైనా చూపించుకోవాలి. నేనేమంటున్నా, ఎవరికైనా పని చేయాలని ఉంటుంది, కానీ నాకు పని చేతన కావట్లేదనే విషయం కూడా తెలుసుకోవాలి కదా రేవంత్ రెడ్డి. నేను అనేది ఏంటంటే నాకు పని చేయాలని ఉండొచ్చు ఆయనకి, పని చేయడం చేతనైతే 22 నెలలు చూపించింది కదా, ఇంకెన్ని రోజులు ఆగుతాడు? ఇంకా 5 ఏళ్ళు ఆగి మొత్తం telangana పండబెట్టి కుప్ప చేసి అప్పుడు చెప్తాడా అయ్యో నాతో కాలేదు బాస్, మీరు అనవసరంగా నాకు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారని చెప్తాడా? మేమంటుంది స్ట్రైట్ ఫార్వర్డ్ ముచ్చట. నీతోని పని కనుక అయి ఉంటే ఈ రోజు కళాశాలలు ఎందుకు బంద్ అవుతున్నాయి, ఫీజు రీయింబర్స్మెంట్ కష్టాలు ఎందుకు ఉన్నాయి, బకాయిలు ఎందుకు పేరుకుపోయినాయి, నువ్వు మా మీద వేసి చెప్పకు, నీతో ఏమైందో చెప్పు. నువ్వు ఇచ్చిన 3,000 కోట్ల రూపాయలు brs ప్రభుత్వం కట్టింది, మరి మాతోనేమన్నా పెండింగ్ ఉంటే నువ్వు ఎందుకు కట్టవు? నేను లేక కట్టనని చెప్పు, ఫీజు రీయింబర్స్మెంట్ ఎత్తేసినా అని చెప్పు, పిల్లలు చదువుకోవద్దని చెప్పు, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉన్నత విద్య చదువుకునే హక్కు లేదు, అవకాశం ఏది congress ప్రభుత్వం, మాది పేద విద్యార్థుల వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పుకో, ఒప్పుకుంటారు. విద్యార్థులు ఏం చేయాలో చేస్తారు. నేపాల్ ఏమైందో చూసినాం కదా.
ఓకే. అండ్ ఇప్పుడు ఫైనల్ గా మాట్లాడుకోవాలంటే ఏం చెప్పుకోవచ్చు అంటే ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో ప్రభుత్వం ఎలాంటి అడుగులు వేసింది? ఎందుకంటే ఇక్కడ నష్టపోతుంది విద్యార్థులు.
అంటే ఇక్కడ రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి, కాలేజీ యాజమాన్యాలు కూడా ఇబ్బంది అవుతున్న మాట వాస్తవం. కాలేజీ యాజమాన్యాలు కూడా ఇప్పుడు అన్ని ఏదో ఒకటి రెండు మేజర్ ఇన్స్టిట్యూషన్స్ తప్పించి అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఏదో లక్షల కోట్లు సంపాదించిన పరిస్థితి లేదు. వాళ్ళు కూడా హ్యాండ్ టు మౌత్ అంటే ఉంది. వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. ప్రతి మండల కేంద్రంలో 10 కాలేజీలు ఉన్నాయంటే దాదాపు 2-3 వేల మంది స్టాండర్డ్ గా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాల మీద ఆధారపడి బతుకుతున్నారు. ఆ కుటుంబాల పరిస్థితి ఏంటిది? ఈ 13 లక్షల విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ కోసం అప్లికేషన్ పెట్టుకున్నారు. వాళ్ళు బకాయిలు పెండింగ్ ఉన్నాయి. 13 లక్షలు అంటే ఓన్లీ స్టూడెంట్సే కాదండి, 13 లక్షలు ఇంటూ కనీసం ఒక 5గురో 4గురో కుటుంబానికి వేసుకుంటే ఎన్ని లక్షల మంది రాష్ట్రంలో సఫర్ అవుతారు. మనం అది చూడాలి. అది చూడట్లేదు. ఓన్లీ 13 లక్షలు అని చెప్పి వదిలేస్తున్నాం. 13 లక్షల కుటుంబాలు ఈరోజు సఫర్ అవుతున్నాయి. 13 లక్షల తల్లిదండ్రులు, 13 లక్షల మంది విద్యార్థుల తల్లిదండ్రులు, అన్న తమ్ముళ్ళు బాధపడుతున్నారు. అరే నా కొడుకు పరిస్థితి ఏంది, నా తమ్ముని పరిస్థితి ఏంది, నా చెల్లె పరిస్థితి ఏంది, చదువుకుంటాడా, మధ్యలో బంద్ అవుతుందా, అసలు ఈ సెమిస్టర్ పరీక్షలు ఎత్తిపోతే మళ్ళీ లాస్ట్ సెమిస్టర్ పరీక్షలకి డిలే అయితే తర్వాత నా ఉద్యోగ అర్హత ఉంటుందా, లేదంటే ఎంట్రన్సెస్లకు అర్హత ఉంటుందా అనేటువంటి ఒక భావోద్వేగంతో ఆందోళనతో ఉన్నారు వాళ్ళు. ఒక మానసికమైనటువంటి డౌన్ టైంలో ఉన్నారు. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. వాళ్ళతో ఈరోజు చేస్తున్నటువంటి చర్చలు విజయవంతం కావాలని ఒక విద్యార్థిగా, ఇదే ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా నా ఉన్నత విద్యను పూర్తి చేసుకున్న ఒక విద్యార్థిగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా. మీకు కోపం ఉంటే మీ కాంట్రాక్ట్లు కావాలి, కాసులు కావాలంటే వేరే దగ్గర ఏరుకోండి. కానీ మా పేద విద్యార్థులు, మా అన్నదమ్ముల యొక్క ఆకాంక్షలను, భవిష్యత్తును దెబ్బకొట్టకండి, పనంగా పెట్టకండి.